Welcome to our channel. బుధుడి యొక్క సంచారంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బుధుడు సింహరాశిలో సంచరిస్తున్నాడు. దీని ప్రభావం కొన్ని రాశులు అద్భుతంగా ఉంటుంది. సంపదలో వృద్ధిని సాధిస్తారు. గ్రహాల రాకుమారుడు భావించే బుధుడు తమ రాశిని మార్చుకుంటాడు. కర్కాటక రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించాడు. బుధుడు సింహరాశిలో సంచరించడం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి. ఈ రెండు గ్రహాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి. అందువలన బుధుడు సింహరాశిలో అనుకూల ఫలితాలు ఇస్తాడు. తెలివితేటలు రెట్టింపు అవుతాయి. ప్రతిభావంతులు అవుతారు. అందరి మన్ననలు పొందుతారు. ఇలాంటి పరిస్థితుల్లో సూర్యరాశిలో బుధుడు సంచరించడం వల్ల కొన్ని రాశుల వారికి కలిసి రాబోతూ ఉంది. కష్టాలన్నీ తీరిపోతాయి. బుధుడి యొక్క సంచారంలో సింహరాశిలో అనేక ప్రయోజనాలు ఏర్పడతాయి. బుధుడు సూర్యుని కలిసి బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. శుక్రుడు జూలై ముప్పై ఒకటిన ఈ రాశిలోనికి ప్రవేశిస్తాడు. అప్పుడు బుధుడితో శుక్రుని కలయిక లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. జాతకంలో బుధుడు ఉన్నంత స్థానంలో ఉన్న వ్యక్తులు అన్ని రకాల సుఖాలను, జీవితంలో సౌకర్యాలను, వ్యాపారంలో విజయం మెరుగైన ఆర్థిక పరిస్థితులు పొందుతారు. ఇదే జాతకంలో బుధుడి స్థానం బలహీనంగా ఉంటే ఆ వ్యక్తికి వారి జీవితంలో జ్ఞానం, సంపద, శ్రేయస్సు లభిస్తూ ఉంటాయి. బుధుడు ముప్పై ఒక రోజుల పాటు అంటే ఆగస్టు ఇరవై ఒకటి వరకు సింహరాశిలో ఉంటాడు. దీని తర్వాత బుధుడు తిరోగమన దశలోకి వెళ్ళి కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. బుధగ్రహ సంచారం వల్ల ఏ రాశి వారికి అదృష్టం వస్తుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. బుధుడు సింహరాశిని మారటం వల్ల మిథున రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. సంవత్సరాలుగా నిలిచిపోయిన మీ పని ఊపందుకుంటుంది. సంపద పెరిగే అవకాశం ఉంది. మీరు తల్లి ఆరోగ్యానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఇదే సమయంలో వ్యాపారవేత్తలకు పవిత్రమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారు. బుధుడి సంచారం జరిగేది ఈ రాశిలోనే. బుధ సంచారం సింహరాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. మీ కుటుంబ పూర్వీకుల నుంచి ఆశీర్వాదం పొందుతారు. బుధుడి అనుగ్రహం వల్ల సమాజంలో మీ స్థానం ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు వ్యాపార సమస్యలతో లాభాలు పొందుతారు. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారికి కూడా బుధుడు సింహరాశిలో ప్రవేశించడం వల్ల ప్రయోజనంగా ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో మీరు విజయం సాధిస్తారు. వ్యాపారం చేసేవారు శుభవార్తలు అందుకుంటారు. ఆస్తులు ఏదైనా పాత పెట్టుబడి మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. పని విషయంలో ప్రయాణం చేయవలసి వస్తుంది. ఇదే సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. బుధవారం ఆవులకు పచ్చిగడ్డి మేత వేయండి. గోమాతకు సేవ చేయండి. మీ ఇంట్లో తులసి మొక్కను నాటండి. తులసి మొక్కను నాటేటప్పుడు మొక్కను ఉత్తర దిశలో ఉంచాలని గుర్తుంచుకోవాలి. దాని మీద పూర్తి శ్రద్ధ వహించండి. క్రమం తప్పకుండా పూజించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.